హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద దొరికే చల్ల పునుకులు ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈవినింగ్ అవ్విందంటే చాలు చాలామంది బండ్ల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, చల్ల పునుకులు, పచ్చిమిర్చి బజ్జీ అలాంటివన్నీ తినడానికి. అలా వెళ్లకుండా మనం ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు. పుల్లటి పెరుగు అయితేనే చల్ల పునుకులకి బాగుంటుంది. అదే పుల్లటి పెరుగు లేకపోతే కనుక కొంచెం ఎక్కువ నానబెట్టుకోవాలి. ఇదైతే మనకి ఒక గంట నానబెడితే సరిపోతుంది. ఇసుకతో ఇలా చిలికేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. మనం పుల్లటి పెరిగే కాబట్టి తక్కువ వేసుకున్నా సరిపోతుంది బేకింగ్ సోడా. అలాగే ఒక కప్పున్నర వరకు మైదా తీసుకుని దీనిలో వేసేసి ముందు పెరుగులో కలిపేసుకోవాలి. ఇలా పెరుగులో కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ముందే ఎక్కువ వాటర్ పోసేయకూడదు. చూడండి, మనకి ఇంకా ఎక్కువ వాటర్ పట్టవు, పెరుగులోనే కలిసిపోయింది కదా చాలా మటుకు. ఇలా కొద్ది కొద్దిగా చేతితో తీసుకుని కలుపుకోవాలి. మరి జోరైపోయినా కూడా నూనె లాగేసుకుంటాయి. అది మరి గట్టిగా ఉన్నా కూడా బాగుండవు. పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. పులుపు పెరుగు కాకపోతే కనుక ఒక 3 గంటలైనా నానబెట్టుకోవాలి. అప్పుడే బాగా వస్తాయి పునుకులు అనేవి. పిండి కలపడం అయిపోయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా మొత్తం తిప్పుతూ ఉండాలి. అప్పుడు పిండి అనేది ప్లప్పీగా అవుతుందన్నమాట, గుల్లగా వస్తాయి. ఒక 5 నిమిషాల పాటు ఎలా అన్నామంటే కనుక చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక గంట నానబెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకుని ఒక 6-7 వరకు పచ్చిమిరపకాయలు వేసుకుని తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి వేయించుకున్నా చేసుకోవచ్చు, ఇలా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు చట్నీ ఒక బౌల్లోకి వేసేసుకుని కొద్దిగా వాటర్ కలిపేసుకుని ఈ విధంగా అవుతుంది. కొంచెం లూజుగా ఉంటుంది చట్నీ. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేయించలేదు కాబట్టి తాలింపు వేసుకోవాలి. కొన్ని తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని తాలింపు వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. గంట తర్వాత పిండి కూడా బాగా నానింది. ఇప్పుడు చేయి తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండి పక్క నుంచి తీసుకోవాలి. ఆయిల్ హీట్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేస్తే ఇవి పొంగుతాయి అన్నమాట బాగా. చూడండి, మనం ఎంత చిన్నగా వేస్తాం, వేగేసరికి పొంగుతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి కదుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పైనుండి మనం జాలిగడ్డతో ఈ విధంగా అన్నామంటే మట్టుకు ఈవెన్గా వేగిపోతాయి.
లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా వేయించకూడదు, అప్పుడే మెత్తగా బాగుంటాయి అన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే చల్ల పునుకులు రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.